అయితే Hyderabad Traffic Police మరి సీరియస్గా మరి వాహనదారులకు కొన్ని నియమ నిబంధనలు కొత్తగా తెలియజేసింది. అంటే గతంలో ఉన్న ఏవైతే ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో వాటితో పాటు కొత్తగా కొన్ని నిబంధనలు, అంటే ఈసారి వాహనదారులకు మొత్తం మీదనైతే ఈ Traffic police ఒక రకంగా మరి వార్నింగ్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే మరి ఏదైతే మరి వాహనదారులు కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. అంటే ట్రాఫిక్లో ప్రయాణిస్తున్నప్పుడు అతివేగంగా ప్రయాణించడం కావచ్చు, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం కావచ్చు, లేకుంటే మద్యం సేవించి అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఇట్లాంటివి కావచ్చు, త్రిపుల్ డ్రైవింగ్ కావచ్చు, లేకపోతే రాంగ్ రూట్లో కావచ్చు. మొత్తం మీద వీటికి సంబంధించి మరి సీరియస్గానైతే కొత్తగా రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఆ రూల్స్ ఏంటో మరి చూద్దాం. ఇక చలాన్లపై నిర్లక్ష్యం చెల్లదికా అని చెప్పేసి కూడా మరి చాలా సీరియస్గానే వారు ప్రకటించడం జరిగింది. ఈ అంశంలోకి వెళ్దాం మనం. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే ఇకపై తగిన మూల్యం చెల్లించక తప్పదు. చలాన్ పడితే పోలీసులు ఆపినప్పుడు చూద్దాంలే అనుకుంటే కుదరదు. ఇక నుంచి నలభై ఐదు రోజుల్లోగా ఈ చలాన్లు కట్టేయాలని చెప్పేసి కూడా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. అంతకుమించి ఆలస్యం చేస్తే మాత్రం బండిని అధికారులు స్వాధీనం చేసుకోవచ్చట. డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కాకపోవచ్చు. ఐదుకు మించి చలాన్స్ ఉంటే ఏకంగా లైసెన్సే రద్దు చేయొచ్చు. ఇట్లా మొత్తం మీదనైతే కొత్తగా ట్రాఫిక్ నిబంధనలు తీసుకురావడం జరిగింది. ఈ చలాన్లకు సంబంధించి నిబంధనలు ఇవన్నీ కొత్తగా మరి ప్రతిపాదించిన రూల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. మోటార్ వెహికల్ యాక్ట్ కింద ఒక వాహనంపై ఐదు అంతకంటే ఎక్కువ చలాన్లు జారీ అయితే డ్రైవింగ్ లైసెన్స్ను సంబంధిత అథారిటీ సస్పెండ్ చేయొచ్చు. ఇప్పటికే ఉన్న నిబంధనలు కొనసాగుతాయి. ఈ సెకండ్ వచ్చేసి ప్రస్తుతం తొంభై రోజుల్లోగా చలాన్ కట్టాలి. కొత్త నిబంధనల్లో చలాన్ చెల్లింపు గడువును నలభై ఐదు రోజులకు తగ్గించారు. ఇక మూడోది వచ్చేసి ఆలస్యం చేస్తే ఆ వాహనంపై రవాణా శాఖ ఎలాంటి లావాదేవీలను అనుమతించదు. దీనివల్ల దానికి ఎవరికి విక్ర దానిని ఎవరికి విక్రయించలేరు. లైసెన్సులో చిరునామా, పేరు మార్పుతో పాటు రెన్యువల్ కూడా అవదని చెప్తున్నారు. ఇక్కడ కుదరదట. ఇక చలాన్ కట్టకపోతే వాహనాన్ని స్వాధీనం చేసుకునే అధికారం పోలీసులకు ఉంటుంది. ప్రస్తుతం చలాన్లు వాహన యజమాని పేరుతో జారీ అవుతున్నాయి. ఇకపై ఆ సమయంలో యజమాని వాహనం నడపలేదని నిరూపిస్తే డ్రైవింగ్ చేసిన వ్యక్తిని బాధ్యుడిని చేస్తారు. ఇట్లా ఈ విధంగా అయితే మరి కొత్తగా ఈ రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది కేంద్ర రవాణా ముసాయిదా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇది ఏంటంటే Central Motor Vehicles Rules nineteen eighty నైన్లో కేంద్ర రవాణా శాఖ ఈ కీలక సవరణలను ప్రతిపాదించింది. మొత్తం మీదనైతే మరి ఎవరైతే వాహనాలు నడుపుతున్నారో మరి వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ చలాన్లు మరి ఇంతకుముందు నైంటీ డేస్ ఉంటే ఇప్పుడు నలభై ఐదు రోజులకు కుదించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మరొక అంశాన్ని మనం చర్చించాలని చర్చించాలి. ఇక్కడ అంటే మనం చూస్తున్నాం, మనం ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ వార్తాపత్రికల్లో చూస్తున్నాం, కొంతమంది ప్లకార్డులు పట్టుకొని ఎక్కడైతే రోడ్లు బాగా లేవో, గుంతలుగా ఉన్నాయో, ఎక్కడైతే రోడ్లు అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయో అక్కడ మరి ప్రజలు అంటే వాటర్ నిల్చుకోవడం కావచ్చు, రోడ్లు గుంతలు ఉండడం, అస్తవ్యస్తంగా ఉండడం కావచ్చు, రాకపోకలు చేయలేనంత ఇబ్బందికరంగా రోడ్లు ఉండటాన్ని వారు మరి చూపిస్తూ మరి ప్రభుత్వాన్ని సైతం వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఈ ట్రాఫిక్ పోలీసులను, అదేవిధంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు వీళ్ళు. అంటే మీరు మా దగ్గర హెల్మెట్ లేకపోయినా, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, రాంగ్ రూట్లో వెళ్ళినా మొత్తం మీదనైతే మా మీద అడ్డగోలు చలాన్లు వేస్తున్నారు. మీరు మీకు ఏ విధంగా అయితే మా మీద చలాన్లు వేయడానికి రైట్స్ ఉన్నాయో, మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము ఎన్నికల ద్వారా, ఓటు హక్కు ద్వారా ప్రభుత్వాలను ఎన్నుకుంటున్నాం. మేము మేము గవర్నమెంట్కు డబ్బులు ఈ విధంగా పే చేస్తున్నాం, మరి రోడ్లు ఎందుకు బాగా చేయట్లేదు, చేయండి అని చెప్పేసి కూడా మరి కొన్ని జిల్లాల్లో మనం వార్తాపత్రికల్లో చదివాం. మరి దీన్ని కూడా మరి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సీరియస్గా తీసుకొని ప్రజల దగ్గర నుండి, వాహనదారుల దగ్గర నుండి ఏ ఎలాగైతే మీరు మరి చలాన్ల రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నారో, మరి ప్రభుత్వం కూడా ప్రభుత్వ నిధులను వినియోగించి మరి హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో జిల్లాల్లో కావచ్చు, ముఖ్యంగా పట్టణాలలో ఎక్కడైతే రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయో, ప్రజలకు అవి ఇబ్బందిగా మారాయో వాటిని వెంటనే గుర్తించి వాటిని రిపేర్ చేసి మరి ప్రజలు ఆ రో ఆ యొక్క రోడ్ల గుండా సురక్షితంగా ప్రయాణం చేసే విధంగా మరి దిద్దుబాటు చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా అందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా మరి ట్రాఫిక్లో కూడా మరి అందరూ మరి ట్రాఫిక్ పోలీస్ శాఖ ఏదైతే ఉందో వారు నియమ నిబంధనలు ఏవైతే పెట్టారో ఆ రూల్స్ రూల్స్ కూడా తప్పకుండా పాటించాలి, చలాన్స్ కూడా పే చేయాలి. ఎందుకంటే ఆ ఆదాయంతోనే మరి సిబ్బంది జీతభత్యాలు కావచ్చు, మరి ఇతరత్ర మరి పబ్లిక్ సేఫ్టీ కావచ్చు, మరి ప్రభుత్వం చేపట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇటు ప్రజలు, ప్రభుత్వము, మరి ఇటు ప్రభుత్వ ప్రయోజనాలు అంటే డిపార్ట్మెంట్ ప్రయోజనాల పరంగా ప్రజలు ఆలోచించాలి, వాహనదారులు వాహనదారులు అదేవిధంగా మరి రోడ్ల వ్యవస్థ పైన కూడా ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరని విజ్ఞప్తి. Thank you.